నమస్తే, welcome to NVTV 24×7 news channel. Kadiri పట్టణం నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు నాగేంద్రనాథ్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు పలక ఆంజనేయులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నవంబర్ 26న భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. 1949లో రాజ్యాంగం అంగీకరించడం జరిగిందన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నేతృత్వంలో రూపొందిన ఈ రాజ్యాంగం మన దేశానికి మార్గదర్శిగా నిలుస్తుంది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగమని ప్రత్యేక కలిగి ఉంది. ఈ రోజు మనం రాజ్యాంగ విలువలను గౌరవించి అందులోని హక్కులు, బాధ్యతలను గుర్తు చేశారు. ఏ రోజైతే భారతదేశంలో గల చిట్ట చివరి వ్యక్తికి రాజ్యాంగ ఫలాలు అందుతాయో ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి ఘనమైన నివాళి అర్పించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ జాతీయ నాయకులు ఆనంద్, ఎంఈఎఫ్ కదిరి డివిజన్ అధ్యక్షులు శ్రీనివాసులు, అదనపు ప్రధాన కార్యదర్శి కిష్టప్ప, ఆర్టీసీ గంగరాజు, ఎంఆర్పీఎస్ కదిరి వినాయకులు విశ్వనాథ్, గుండ్రాల నాగరాజు, నరసింహ, కుళాయప్ప, ప్రవీణ్, రామాంజీ, నాగప్ప, నాగభూషణం, సిద్ధు, తేజ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ దినోత్సవానికి విచ్చేసినటువంటి ఒక్కరికి భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగంకి ఆమోదం తెలియడం జరిగింది. దానికి గుర్తుగా ప్రతి సంవత్సరం నవంబర్ 26వ తేదీన భారత రాజ్యాంగ దినోత్సవము భారతదేశం మొత్తం ఘనంగా జరుపుకోవడం మనమందరికీ తెలిసిన విషయమే. అదే సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో అనేక మతాలు, అనేక కులాలు, వివిధ భిన్నత్వం గల ప్రజానికం కలిగి ఉన్నారనే ఉద్దేశంతో ఎంతో శ్రమ ఓర్చి తన జీవితాన్నే పణంగా పెట్టి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఆ భారత రాజ్యాంగమే ఈరోజు భారతదేశానికి మార్గదర్శిగా ఉందని మేము తెలియజేస్తున్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు
దినోత్సవం జరుపుకుంటున్నటువంటి మన భారతీయులందరికీ శుభాకాంక్షలు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ భారతదేశానికి ఒక రాజ్యాంగం అనేది కావాలని చెప్పేసి ఆనాటి స్వాతంత్ర సమర యోధులు మరియు మంచి మంచి లీడర్స్ సూచించడం జరిగింది. దానికి అనుగుణంగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచనా కమిటీకి అధ్యక్షత వహించి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లోనే తన నివేదికను భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ లేనటువంటి రాజ్యాంగము, లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి ఈ రాజ్యాంగము 1949వ సంవత్సరము నవంబర్ 26వ తేదీన ఆమోదం పొందింది.
గణతంత్ర పండుగ రోజు యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన ప్రజాస్వామ్యానికి ఉపయోగపడేటువంటి రాజ్యాంగాన్ని అమలు వచ్చిన రోజు ఈరోజు. దీనిలో ముఖ్య అంశంగా మనము ముఖ్యంగా పండగ వాతావరణం చోటు చేసుకుంది. ఆ రాజ్యాంగ పరిషత్తు సుమారుగా 292 మంది రాజ్యాంగ పరిషత్తు బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షత జరిగింది. వారు సుమారుగా 22 కమిటీలను వేయడం జరిగింది. దాంట్లో డ్రాఫ్టింగ్ కమిటీగా బాబు జగజీవన్ రామ్ గారు, జగజీవన్ రామ్ కాదు సారీ, అంబేద్కర్ గారు రచనా కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకొని సుమారుగా 2 సంవత్సరంలో 11 నెలల 18 రోజులు రాజ్యాంగ రచన గావించడం జరిగినది. దీనిలో కూడా సుమారు 7 మంది సభ్యులు ఉన్నారు. కాబట్టి ఇంత శ్రమ కోర్చి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడటకు శాసన, రాజకీయ అన్ని రంగాలు కూడా దీనికి కట్టుబడి ఉంటాయి. కాబట్టి దేశానికి వెన్ను.
భారత రాజ్యాంగ దినోత్సవము భారతదేశం మొత్తము జరుపుకోవడం జరిగింది. భారతదేశంలో భారతీయ పౌరులకందరికీ ఒక కవచంలాగా రాజ్యాంగాన్ని నిర్మించిన భారతరత్న అవార్డు గ్రహీత బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, అన్ని విధాల అన్ని వర్గాలకు సమాన న్యాయం కల్పించి రాజ్యాంగంలోని ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా ఈరోజు మనము చదువుతున్నాము. ఈ రాజ్యాంగాన్ని మనము గతంలో ఎక్కడ అన్యాయం జరిగినా ఈ రాజ్యాంగాన్ని ప్రపంచ మేధావులే ఏ విధంగా అయినా తప్పుదారి పట్టించాలంటే రాజ్యాంగం ముందుకు వస్తుంది. ఈ రాజ్యాంగాన్ని మనం ప్రపంచ మేధావులందరూ ఎన్నో విధాలుగా దాన్ని అడ్డుదారి తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నా ఎవరి వల్ల కావడం లేదు, ప్రపంచ మేధావుల వల్ల కూడా కాలేదు. అలాంటి రాజ్యాంగాన్ని మన బిఆర్ అంబేద్కర్ మనకు ప్రవేశపెట్టిపోయాడు. ఈరోజు ఈ రాజ్యాంగాన్ని గురించి 1949లో నవంబర్ 26వ తేదీన ఇంప్లిమెంట్ జరిగి ప్రపంచవ్యాప్తంగా ఈ రాజ్యాంగాన్ని అమలు పరిచి ప్రతి ఒక్క భారతీయ పౌరునికి ఈ రాజ్యాంగం ముఖ్యముడిగా ఉంది. ఇది అందరం గమనించి ప్రతి ఒక్కరికి రక్షణ కవచంలాగా ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తుంది.